Sreekaram Ruchuluki స్వాగతం. ఇవాళ రెసిపీ OatsDosa. దోశకు కావాల్సిన పదార్థాలు: మూడు కప్పుల ఓట్స్, ఒక కప్పు బియ్యం రెండు గంటలు నానబెట్టండి, క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, రుచికి తగినంత ఉప్పు, అల్లం, జీరా. పొయ్యి మీద బాండీని పెట్టి ఓట్స్ని దోరగా వేయించుకోవాలి. చల్లార్చుకున్న ఓట్స్ని ఒక జార్లో పోసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత బియ్యాన్ని కూడా అలాగే గ్రైండ్ చేసుకోండి. ఆ పిండిని ఒక బౌల్లో కలపండి. ఆ బ్యాటర్లో జీరా, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, అల్లము, రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోండి. ఈ బ్యాటర్ని చక్కగా కలపండి. ఈ బ్యాటర్తో మనం దోశలు రెండు రకాలుగా వేసుకోవచ్చు. మొదటి రకం, ఇంట్లో మనం మామూలుగా ఎలా దోశలు వేసుకుంటామో అలా వేసేసుకోండి.
ఇప్పుడు పెనం మీద ఉన్న దోశని అట్లకాడతో తిప్పుకోవాలి.
ఈ దోశని రెండో రకంగా ఎలా వేసుకోవచ్చు అంటే, ముందు మామూలుగా పెనం మీద దోశ వేసేయండి. తరువాత మీకు ఎక్స్ట్రాగా ఆ ముక్కలు అన్నీ మళ్ళీ వేసుకోండి పైన. ఈ దోశ బరువు తగ్గవలసిన వారు అల్పాహారం కింద తింటే మంచిది. రెండో మూడో తింటే సాయంత్రం వరకు మీకు ఆకలేయదు. ఈ దోశలో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది కేవలం.
పైన క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవడం వల్ల మీకు రుచి చాలా ఎక్కువగా ఉంటుంది. టేస్ట్ అమోఘం.
ఇప్పుడు పెనం మీద ఉన్న దోశని తిప్పుకోండి. ఇప్పుడు ఈ దోశల్ని సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసిన దోశల్ని వేయించిన శనగగుళ్ళ చట్నీతో తింటే అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching Spice Riders and we'll be back with another spicy video.